ఆర్టిజన్ జేఏసీ పిలుపునిచ్చెరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా. చితికిన మన బతుకులా వెతుకులాటలో, చితికిన మన బతుకులా వెతుకులాటలో, ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని కుమిలిపోతాము, ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని కుమిలిపోతాము. అధికారులందరికీ దండం పెడదాం, అధికారులందరికీ దండం పెడదాం, సర్కారు పాలనకు సలాము కొడదా, సర్కారు పాలనకు సలాము కొడదాం. ఆర్టిజన్ జేఏసీ పిలుపునిచ్చెరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా. యూనియన్ల సంఘాల యూనియన్ల సంఘ యూనియన్ల సంఘాల విభేదాలు విడనాడి, విభేదాలు విడనాడి, లీడర్లకు భజన చేస్తే ఏమి రాదురా, లీడర్లకు భజన చేస్తే ఏమి రాదురా. నేటి నిజం తెలిసి నువ్వు నిదురబోకురా, నేటి నిజం తెలిసి నువ్వు నిదురబోకురా. ఆలి పిల్లల బతుకు ఆగమం చేయొద్దురా, ఆలి పిల్లల బతుకు ఆగం చేయొద్దురా. ఆర్టిజన్ జేఏసీ పిలుపునిచ్చరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా. అందరికీ వెలుగునిచ్చని బతుకు చీకటిరా, అందరికీ వెలుగునిచ్చని బతుకు చీకటిరా. అన్నదాత రైతన్నల పాడి పంట నీవురా, అన్నదాత రైతన్నకు పాడి పంట నీవురా. రాజు పేద కడుపాకలి కంచంలో మెతుకురా, రాజు పేద కడుపాకలి కంచంలో మెతుకురా. సర్కారు పథకాలలో సవ్య సాక్షిరా, సర్కారు పథకాలలో సవ్య సాక్షిరా. ఆర్టిజన్ జేఏసీ పిలుపునిచ్చరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా, అర్జెంటుగా రాజధాని చేరుకోండిరా. గొంతెమ్మ కోరికలు మనం కోరలేదురా, గొంతెమ్మ కోరికలు మనం కోరలేదురా. మోయలేని భారాన్ని మనం అడగలేదురా, మోయలేని భారాన్ని మనం అడగలేదురా. మనం చేసే పనిలోనే కన్వర్షన్ కొలువురా, మనం చేసే పనిలోనే కన్వర్షన్ కొలువురా. ఇదే హక్కు ఇమ్మంది జేఏసీ కదరా, ఇదే హక్కు ఇమ్మంది జేఏసీ కదరా. అదరకండి బెదరకండి ఆర్టిజన్ సోదరా, అనుమానం అసలు వద్దు నడువు ముందరా. అదరకండి బెదరకండి ఆర్టిజన్ సోదరా, అనుమానం అసలు వద్దు నడువు ముందరా, అనుమానం అసలు వద్దు నడువు ముందరా. వర్ధిల్లాలి ఆర్టిజన్ జేఏసీ కమిటీ.